హలో ఫ్రెండ్స్, నేను మీ Tkr sports telugu channel. ఈరోజు ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పీకేఎల్లో మొదటి మ్యాచ్ వచ్చి మన తెలుగు టైటన్స్ అదేవిధంగా తమిళ తలైవాస్. ఈ మ్యాచ్లో అయితే మనం స్టార్ రైడర్స్ అయిన పీకేఎల్లోనే the most ride points ఉన్న పవన్ షరావత్ థర్డ్ ప్లేస్, అదేవిధంగా ఫోర్త్ ప్లేస్లో ఉన్న అర్జున్ దేశ్వాల్ అయితే ఈ మ్యాచ్ అయితే జరగడం అయితే ఉంది. అయితే మన Telugu Titans young and seniors ప్లేయర్స్తో బ్యాలెన్స్డ్గా అయితే ఉండడం అయితే జరిగింది. అదేవిధంగా ప్రతి ప్లేయర్ కూడా బాగా ఆడడం అయితే జరుగుతుంది. లాస్ట్ ఇయర్ మన విజయ్ మాలిక్ ఏ విధంగా అయితే మన టీంని లీడ్ చేశాడో అదేవిధంగా మొదటి మ్యాచ్లో కూడా లీడ్ చేసి విజయం సాధిస్తారని నేనైతే అనుకుంటున్నా. మొదటి మ్యాచ్ వచ్చి మాత్రం మన తెలుగు టైటన్స్ గెలుస్తుందని అనుకుంటున్నా. ఎందుకంటే మన తెలుగు టైటన్స్ హోమ్ గ్రౌండ్, అదేవిధంగా వైజాగ్లో జరుగుతుంది కాబట్టి మన తెలుగు స్టేట్స్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పకుండా వెళ్ళి విజిట్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. మన తెలుగు టైటన్స్ అయితే ఈ మ్యాచ్ మొదటి మ్యాచ్ మన తెలుగు టైటన్స్ అనే గెలుస్తుందని చెప్పగలను. అదేవిధంగా భరత్, విజయ్ మాలిక్ అందరూ కూడా ఫుల్ ఫామ్లో అయితే ఉన్నారు. డిఫెన్స్లో కూడా మనది బాగా ఉంది ఈ సీజన్. ఎప్పుడు మనకి రైట్ కార్నర్ బాగా లూప్గా ఉండేది, కానీ ఇప్పుడు మాత్రం శివన్ షిండే రూపంలో ఆ లూప్ అయితే తీసేయడం అయితే జరిగింది. కాబట్టి అటుపక్క కూడా స్ట్రాంగ్ డిఫెన్స్, అదేవిధంగా స్ట్రాంగ్ రైడర్స్ కూడా ఉన్నారు. కాబట్టి ఈ మొదటి మ్యాచ్ మాత్రం మన తెలుగు టైటన్స్కి అదేవిధంగా తమిళ తలైవాస్కి మంచి మ్యాచ్ అనే చెప్పాలి. అదేవిధంగా ఇది ఓన్లీ రైడర్స్ మ్యాచ్ అనే కాదు, కోచ్లు కూడా ఎంతో అనుభవం ఉన్న ఇద్దరు కోచ్ల మధ్య జరుగుతున్న సమరం లాంటిదనే చెప్పాలి. కాబట్టి మనకు పీకేఎల్ స్టార్ట్ అవ్వడానికి ఇంకెన్నో రోజులైతే లేదు, కేవలం 10 రోజులు అంటే 10 రోజులు మాత్రమే ఉంది. కాబట్టి మన తెలుగు టైటన్స్ ప్రతి మ్యాచ్ విన్ అవుతూ వెళ్ళి ఈ సీజన్ అయినా కప్పు గెలవాలని మనం అందరం కోరుకుందాం. అదేవిధంగా ఈ సీజన్ ప్రతి ప్లేయర్ మంచి ఫామ్లో ఉండడం అయితే జరిగింది. మన తెలుగు టైటన్స్కి ఈ సీజన్ ఎటువంటి లూప్ అయితే లేదు. కాబట్టి నేనైతే చెప్పగలుగుతున్నా, ఈ సీజన్ మాత్రం మన తెలుగు టైటన్స్ ఫుల్ పర్ఫార్మెన్స్ ఇస్తుందని అనుకుంటున్నా. అదేవిధంగా తమిళ తలైవాస్ విషయంకి వస్తే మాత్రం తమిళ తలైవాస్లో కూడా స్టార్ రైడర్స్, అదేవిధంగా డిఫెన్స్ అయితే బాగా ఉంది. కాబట్టి మనం ఏ టీంను కూడా తక్కువ అంచనా వేయలేం. పక్కా ప్లాన్తో, వ్యూహంతో మాత్రమే వెళ్ళి తమిళ తలైవాస్ని అయితే మనం ఓడించాల్సిన పని అయితే ఏర్పడుతుంది.
కాబట్టి తమిళ తలైవాస్లో స్టార్ రైడర్స్ ఉన్నారు. వాళ్ళని కానీ మనం కట్టడి చేయగలిగితే మాత్రం విజయం మాత్రం మనదే అవుతుంది. కాబట్టి మీకు మొదటి మ్యాచ్లో ఏ టీం గెలుస్తుంది అనుకుంటున్నారో మీరు నా కామెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి నేను ఒక 50 లైక్స్ అయితే ఆశిస్తున్నా. తప్పకుండా మన ఛానల్ని అందరినీ సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా లైక్ అండ్ షేర్ చేయండి. అంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Thank you to all.